సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. ఈ రోజు ఎంతో విశేషమైన అంగారక చతుర్థి. అంగారక చతుర్థి నాడు sankatahara chaturthi vratham ఆచరించడం వల్ల కుజదోష సమస్యలు తొలగడంతో పాటుగా చేసే పనుల్లో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. ఈ అంగారక సంకష్ట చతుర్థి నాడు తప్పకుండా వినవలసిన గణేష పురాణంలో చెప్పబడిన అంగారక చతుర్దశి వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. కృతవీర్యుని తండ్రి అంగారక చతుర్దశి గొప్పతనాన్ని, మహత్యాన్ని వినిపించమని బ్రహ్మదేవుణ్ణి కోరగా బ్రహ్మదేవుడిలా చెప్తున్నాడు. పూర్వం భరద్వాజుడనే మహర్షి అవంతి నగరం సమీపంలో నివసిస్తూ ఉండేవాడు. యమనియమ సంపన్నుడైన ఆ మహర్షి వేద వేదంగాలన్నీ ఆకలింపు చేసుకుని తాను నేర్చిన జ్ఞానాన్ని తన శిష్యులకు బోధిస్తూ ఉత్తమ గురువుగా పేరు తెచ్చుకున్నాడు. నిత్యాగ్నిహోత్రుడైన ఆ మహర్షి అగ్నిదేవుడిలా దివ్య తేజస్సుతో ప్రకాశించేవాడు. ఒకనాడు ఆయన అనుష్ఠానం చేసుకుంటున్నప్పుడు ఒక అందమైన అప్సరస ఆయనకు కనిపించింది. అంత గొప్పవాడైనప్పటికీ ఆ క్షణంలో ఆ మహర్షికి ఆమె మీద కోరిక కలిగింది. దాని ఫలితంగా ఆయన వీర్యం స్ఖలనమై నేల మీదనున్న ఒక్క బొరియలోకి జారిపడింది. కొద్దిసేపట్లో ఎంతో ఆశ్చర్యంగా బొరియలో పడ్డ మహర్షి రేతస్సు నుండి అందమైన బాలుడు ఉద్భవించాడు. మహర్షి అదేమీ గమనించలేదు. తిరిగి మనసును అదుపులోకి తెచ్చుకొని తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు ఎర్రటి శరీరంతో తనలో నుంచి పుట్టిన ఆ బాలుడి సంరక్షణ భారాన్ని భూదేవి స్వీకరించింది. క్రమంగా ఆ బాలుడు పెరగసాగాడు. అతడికి ఏడు సంవత్సరములు వచ్చాయి. ఒకనాడు ఆ బాలుడు భూదేవితో, అమ్మా, నా తండ్రి ఎవరు? ఎందువల్ల నేను ఇంత ఎర్రగా ఉన్నాను? దయచేసి చెప్పు తల్లి అని అడిగాడు. అప్పుడు భూదేవి, నాయనా, నీ తండ్రి భరద్వాజ మహర్షి. ఆయన వల్లే నీవు జన్మించావు. ఇన్నాళ్ళు నిన్ను ప్రేమతో పెంచడం వల్లే ఇంతటి వాడివయ్యావు అని చెప్పింది భూదేవి. అప్పుడు ఆ బాలుడు, అమ్మా, నాకు వెంటనే నా తండ్రిని చూడాలని కోరికగా ఉంది, దయచేసి నాకు ఆయన్ని చూపించు అని అడిగాడు. వెంటనే భూదేవి అతన్ని తీసుకొని భరద్వాజుడి దగ్గరికి వెళ్ళింది. ఆ మహర్షితో భూదేవి ఇలా అంటుంది, ఓ మహర్షి, మీ వల్లనే ఈ బాలుడు జన్మించాడు. ఇప్పటిదాకా ఇతన్ని నేనే సంరక్షించాను. ఇప్పుడు మీకు అప్పగిస్తున్నాను. ఇకపై ఈ బాలుణ్ణి మీరే పెంచండి అని చెప్పి వెళ్ళిపోయింది. భరద్వాజుడు ఎంతో ఆనందంగా ఆ బాలుణ్ణి ముద్దాడి ఆలింగనం చేసుకొని తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవాడికి ఉపనయన సంస్కారాలు చేసి వేద విద్యల్ని, శాస్త్రాల్ని బోధించాడు. అన్ని విద్యలు నేర్పడం పూర్తి అయ్యాక సకల సిద్ధుల్ని ప్రసాదించే గణేశ మంత్రాన్ని ఉపదేశించి, కుమారా, నేను చెప్పిన ఈ మంత్రం అనన్య సామాన్యమైనది. దీని మహిమ అపారం. ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఉపాసించి గణేశుని అనుగ్రహాన్ని సంపాదించు. ఆయన ప్రసన్నుడైతే నీకు సకలార్థాలని ప్రసాదిస్తాడని ప్రబోధ చేశాడు. అలా తండ్రి ద్వారా గణపతి మంత్రోపదేశం పొందిన భూదేవి పుత్రుడు అక్కడి నుండి సరాసరి నర్మదా నదీ తీరానికి చేరుకున్నాడు.
అక్కడ ఒక సముచిత ప్రదేశంలో ఆసనాన్ని ఏర్పరచుకొని ఇంద్రియాలన్నీ నిగ్రహించుకొని తదేక దీక్షతో గణపతి మూలమంత్రాన్ని జపించసాగాడు. నిరాహారంగా చేస్తున్న అతడి తపస్సు వెయ్యి సంవత్సరాలు కొనసాగింది. అది మాఘమాసంలోని బహుళపక్ష చతుర్దశి తిథి రోజు. ఆ రోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో దివ్యమైన వస్త్రాభరణాలతో, వట్టంగా ఉన్న తొండంతో, విరిగిన దంతంతో, చేటల్లాంటి విశాలమైన చెవులతో కోటి సూర్య సమప్రభుడైన గణేశుడు అతనికి సాక్షాత్కరించాడు. భరద్వాజపుత్రుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా స్వామివారి దివ్యమంగళ రూపం కనిపించింది. అది చూసి తన్మయుడైపోయి ఆయన్ని ఇలా స్తుతించాడు. లక్షాలక్ష స్వరూపుడివి, బ్రహ్మరూపుడివి, ముల్లోకాలని పాలించేవాడివి, జగత్తుకే ఆధారమైన వాడివి, సృష్టి స్థితి లయ సంహార కారకుడివి, బ్రహ్మవేత్తవి, శ్రేష్ఠుడివి, నిత్యుడివి, నిరామయుడివి, సురాసురులందరికీ ఈశుడివి, సమస్త విఘ్నాలని నశింపజేసేవాడివి, సమస్త విఘ్నాలని సృష్టించేవాడివి అయిన ఓ గణనాథ, నీకు నమస్కారం. ఈ విధంగా తన గురించి చేసిన స్తుతి విని ఆనందించిన గజాననుడు తన పాదాల మీద పడిపోయిన భూదేవి పుత్రుణ్ణి పైకి లేపి మృదుమధురంగా, కుమారా, నీ భక్తికి నీ తపస్సుకి ఎంతో మెచ్చాను. నీవు చిన్నవాడివైనా ఎంతో తీవ్రమైన తపస్సు చేశావు. నీ కోరిక ఏమిటో చెప్పు, తప్పకుండా అనుగ్రహిస్తాను అని అన్నాడు. గజానన, నీ దివ్య దర్శనంతో నా జన్మ పావనమైంది. నాతో పాటు నా వంశం కూడా పావనమైంది. అలాగే సకల పర్వతాలతో నదీ నదులతో వెలసిల్లే ఈ భూమి కూడా ఎంతో పవిత్రమైనది. నిన్ను స్తుతించడంతో నా మాటలు ధన్యమయ్యాయి. స్వామి, తమరు నన్ను అనుగ్రహించాలనుకుంటే నాకు సర్వలోక ప్రవేశాన్ని కల్పించండి. అక్కడి దేవతలతో పాటు అమృతాన్ని సేవించే భాగ్యాన్ని ప్రసాదించండి. నేను లోకంలో మంగళుడునని పేరుతో ప్రసిద్ధి చెందాలి. మీ దివ్య దర్శనం నాకు లభ్యమైన ఈ చతుర్దశి తిథి పరమ పుణ్యమైన తిథిగా, సకల సంకటాలన్నిటినీ తీర్చేదిగా, ఈ పవిత్ర తిథి నాడు నీ దివ్య వ్రతాన్ని ఆచరించిన వారికి సకల అభిష్టాలు నెరవేరాలి. ఇదే స్వామి నా కోరిక అన్నాడు భూమిపుత్రుడు. అప్పుడు వినాయకుడు నవ్వుతూ, నాయనా, భరద్వాజుడి వల్ల భూదేవికి జన్మించిన నీవు ఎర్రటి రంగు శరీరంతో ఉన్నావు కాబట్టి అంగారకుడు అనే పేరుతో వర్ధిల్లుతావు. నీకు నేను దర్శనమిచ్చిన ఈ తిథి అంగారక చతుర్దశిగా లోకంలో ప్రఖ్యాతి చెందుతుంది. ఎవరైతే ఈ అంగారక చతుర్దశి నాడు నా వ్రతాన్ని చేస్తారో వారికి ఒక సంవత్సరం పాటు ప్రతి మాసంలో వచ్చే చతుర్దశి నాడు వ్రతం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఈ ఒక్కరోజు చేయడం వల్ల వస్తుంది. ఇది ఎంతో గొప్ప వ్రతం. ఈ వ్రతాన్ని చేయడం వల్ల నీవు వచ్చే జన్మలో అవంతి రాజ్యానికి రాజు అవుతావు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఈ విధంగా భూమిపుత్రుడు గజాననుడి అనుగ్రహంతో అంగారకుడిగా మారి పది చేతులతో ఉన్న సుందర గణేశ ప్రతిమను ప్రతిష్ఠించాడు. తాను తపస్సు చేసిన ప్రాంతంలో స్వామికి పెద్ద ఆలయాన్ని నిర్మించి ఆయనకి మంగళ గణపతి అని పేరు పెట్టాడు. కాలక్రమంలో ఆ ప్రాంతం గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అంగారకుడు ఆ ఆలయంలోనే నివసిస్తూ ప్రతిరోజు స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు. ప్రతి చతుర్దశికి ఎంతో వైభవంగా ఉత్సాహాలు జరిపించేవాడు. కొంతకాలం గడిచాక గణేష దూతలు అతన్ని తీసుకువెళ్ళటానికి విమానంలో వచ్చి శరీరంతోనే అతన్ని గణపతి కొలువుకు తీసుకుపోయారు. మంగళవారం నాడు చవితి తిథి కలిసిన రోజు అంగారకుడు ఈ చతుర్దశి వ్రతమును ఆచరించిన కారణంగా అతడికి గణపతి లోక ప్రాప్తి కలిగింది. తర్వాత అక్కడి నుండి బయలుదేరి దేవలోకాన్ని చేరి దేవతలతో సహా అమృతాన్ని తాగే భాగ్యాన్ని కూడా పొందాడు. ఆ అంగారకుడే భౌముడనే పేరుతో అలాగే భూమిపుత్రుడు అనే పేరుతో కూడా లోకంలో ప్రసిద్ధి చెందాడు. భూలోకంలో ఉన్న పాలినేరం అనే నగరానికి దక్షిణ భాగంలో చింతామణి వినాయకుడన్న పేరుతో విఘ్న నివారకుడైన గణపతి మంగళమూర్తిగా వెలిశాడు. అదే అంగారకుడు ప్రతిష్ఠించిన ఆలయం. ప్రతిరోజు సిద్ధులు, గంధర్వులు చంద్రోదయ సమయంలో ఆలయానికి అదృశ్య రూపంలో వచ్చి చింతామణి గణపతిని అర్చించుకొని వెళ్తారు అని ఈ విధంగా అంగారక చతుర్దశి మహత్యమును బ్రహ్మదేవుడు కృతవీర్యుని తండ్రికి వివరించాడు. అంగారక చతుర్దశి రోజున తెల్లవారుజామున లేచి స్నానం చేసి సంకల్పం తీసుకోవాలి. ఆ తర్వాత నిత్యకృత్యాలు, పూజలు యథావిధిగా చేసుకోవాలి. ఈ రోజు ఉపవాసం ఉండడం మంచిది. సాయంత్రం ప్రదోష సమయంలో సంకష్టహర వినాయకుణ్ణి పూజించాలి. నైవేద్యాలు సమర్పించి ధూపం దీపం వెలిగించాలి. అంగారక చతుర్దశికి ప్రత్యేకమైన మంత్రం కూడా ఉంది. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భయం భయంకరాయ మమ మంగళం ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. చంద్రోదయమైన తర్వాత భోజనం చేసి వ్రతాన్ని పూర్తి చేయాలి. మరుసటి రోజు ఉదయం మళ్ళీ వినాయకుణ్ణి పూజించి వ్రతాన్ని ఉదవాసన చేయాలి. అంగారక చతుర్థి వ్రతం చేయటం వల్ల మంగళగ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా స్త్రీల జాతకంలో ఉండే కుజదోషం తగ్గడానికి ఇది దోహదపడుతుంది. దీంతో వివాహం సులువుగా జరిగే అవకాశాలు పెరుగుతాయి. అంగారకుడు మన శరీరంలో రక్తం, కండరాలు, ఎముకలకు సంబంధించిన వాటిని ప్రభావితం చేస్తాడు. అంగారకుడు అనుకూలంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. ఈ వ్రతం చేయడం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంగారకుడు దాంపత్య జీవితంలో కూడా ప్రభావం చూపిస్తాడు. అంగారక చతుర్దశి నాడు అంగారక చతుర్థి వ్రతం దంపతుల మధ్య అన్యోన్యతను పెంచి దాంపత్య జీవితం సుఖమయంగా సాగేలా చేస్తుంది. సాధారణంగా అంగారకుడు శక్తి పరాక్రమాలకు కారకుడు. ఈ వ్రతం ఆచరించడం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే శక్తి, ధైర్యం లభిస్తుంది. సత్యలోకంలో కమలాసనం మీద కూర్చొని పగలంతా సృష్టి చేసి చేసి అలసిన బ్రహ్మదేవునకు కల్పాంతం సమీపించడంతో నిద్రమత్తు ఆవరించింది. ఆ నిద్రమత్తులో ఆయన ఆవలించినప్పుడల్లా పర్వత శిఖరాగ్నులు చిట్లి అగ్నులను వెదజల్లాయి. నిద్రపట్టే సమయాన్న కళ్ళు చెమ్మగిల్లగా ఆకాశంలో గుంపులు గుంపులుగా కూడిన ప్రళయ మేఘాల మెరుపులతో భయంకరంగా గర్జిస్తూ ఏనుగు తండాల వంటి దారలతో వర్షించి లోకాన్ని జలమయం చేశాయి. ఆయన కనురెప్పలు బరువుగా వాలటం ప్రారంభించేసరికి అన్ని దిక్కులా గాఢాంధకారం అల్లుకుంది. ఈ పరిస్థితుల్లో బ్రహ్మదేవుడు నిద్రించాడు. ఆయనకి ప్రళయం అనేది రాత్రికాలం. తిరిగి నూతన కల్పారంభం కానున్న సమయం ఆసన్నమైంది. సరికొత్త జగత్తు మీద వెలుగు ప్రసరించబోతున్న తరుణంలో సరస్వతీదేవి వీణ సవరించి భూపాల రాగ స్వరాలను మెల్లగా పలికిస్తూ ఉండగా బ్రహ్మకు మెలకువ వచ్చింది. ఆయన పద్మాసనం వేసి కూర్చొని నాలుగు ముఖాలతో నాలుగు దిక్కులా కలయ చూశాడు. కింద ఉన్న జగత్తంతా నీటిమయమై మహా పర్వతాల లాంటి కెరటాలతో కల్లోలంగా ఉంది. ఆ తరంగాల మధ్య ఒక చోట కళ్ళను మిరుమిట్లు గొలిపి తెల్లని కాంతిరేఖ కనిపించింది. ఆ కాంతిలో తరంగాలపై తేలుతూ ఒక పెద్ద మర్రి ఆకు, దానిపై చందమామ లాంటి పసివాడు పడుకొని కుడికాలి బొటనవేలు చప్పరిస్తూ కనిపించాడు. బ్రహ్మ చేతులు జోడించి కన్నులు మూసి ధ్యానించి తెరిచినంతలో ఒక వింత దృశ్యం కనిపించింది. ఆ పసివాడు విశ్వ విరాట్ స్వరూపుడైన పరబ్రహ్మమేనని బ్రహ్మదేవునకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఆ పిల్లవాని తల ఏనుగు తలను పోలి చిన్నారి తొండంతో కుడిపాదాన్ని పట్టి నోటిలో పెట్టుకున్నట్లుగా కనిపించింది. ఆ ముఖం చాలా ప్రసన్నంగా ఉంది. పిల్లవాడు చంద్రకాంతితో ప్రకాశిస్తున్నాడు. నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. బ్రహ్మ ఆశ్చర్యంగా చూస్తున్న మరు నిమిషంలో ఆకుతో సహా ఆ పిల్లవాడు అదృశ్యమయ్యాడు. బ్రహ్మదేవునకు ఆ ప్రదేశంలో ఎత్తుగా లేచిన పెద్ద మట్టి దిబ్బ ఒకటి కనిపించింది. క్రమక్రమంగా నీటి నుండి విశాలమైన భూభాగాలు, సముద్ర భూభాగాలు ఏర్పడ్డాయి. ఇక బ్రహ్మ సృష్టికి పూనుకున్నాడు. మొదట పర్వతాలు, నదులు ఏర్పడాలని సంకల్పించి కమండలంలో నుంచి నీరు తీసి జగత్తు మీద చల్లాడు. తర్వాత వృక్షాలను, ఖనిజాలను సంకల్పించాడు. పిమ్మట కదులాడే జీవరాశిని, మొదట సముద్రంలో చేపలను, భూమి మీద జంతు జలాల్ని, క్రిమికీటకాదుల్ని, పక్షుల్ని సృష్టించాడు. తర్వాత మనుషుల్ని సంకల్పించి కమండలోదకాన్ని చిలికాడు. బ్రహ్మ సృష్టిని చేస్తున్నంతసేపు సరస్వతీదేవి వీణ వాయిస్తూనే ఉన్నది. ఎందువలనో అనుకోని విధంగా వీణ అపశృతి పలికింది. సరస్వతీదేవి నివ్వెరపడుతూ కిందకు చూసి మరింత నివ్వెరపడింది. బ్రహ్మదేవునకు అర్ధాంగి నివ్వెరపాటు అర్థం కాక కమలాసనం నుండి వంగి కిందకు చూశాడు. పర్వతాలు బోర్లా పడుతూ శిఖరాలు భూమిలోకి పాతుకొని వెడల్పుగా పర్వత పాదాలు సూర్యకాంతి పడకుండా గొడుగుల్లాగా ఎదుగుతూ ఉన్నాయి. నదులు సాగరం నుండి ఎత్తు ప్రదేశాలకు చేరుకోబోతున్నాయి. వృక్షాలు తలక్రిందులుగా వేళ్లు ఆకాశానికి తన్నుతున్నవి. సముద్ర తరంగాల మీద జలచరాలు తేలుతూ కుప్పిగంతులు వేస్తున్నాయి. కొన్ని నిటారుగా ప్రయాణిస్తున్నాయి. కొన్ని పక్షుల్లా ఎగురుతున్నాయి. జంతువులు చాలా అనర్థాలతో పుట్టాయి. తల లేకుండా కొన్ని, వెనక కాళ్ళు లేకుండా కొన్ని, వంటి కాలివి మరికొన్ని, మూడు కాళ్ళవి కొన్ని, కళ్ళు చెవులు అన్నీ ఉండి నోరు అనేది లేనివి, తోకలకు తలలకు ఉన్నవి, తలలకు తోకలున్నవి కనిపించాయి. పక్షులకు రెక్కలు లేవు. అవి నడవాలంటే కాలు లేక నేల మీద దొర్లుతూ ఉన్నాయి. ఈ వక్రతలన్నీ గమనించి బ్రహ్మ ఎంతగానో కలవరపడుతూ తన ఉత్తమమైన మనుష్య సృష్టి ఎలాగుందోనని ఆత్రంగా చూశాడు. మనుషులలో కొందరికి రెండు తలలు ఉన్నాయి. అందులో ఒకటి స్త్రీది, రెండవది పురుషుడిది. పురుషులు జానడు బెత్తడుగా ఉన్నారు. స్త్రీలు పెద్ద ఏనుగుల్లాగా, తాటి చెట్లులాగా ఉన్నారు. వీపులకు తలలు అంటించుకున్న వాళ్ళు, నాలుగు కాళ్ళు ఉన్నవారు, మూడు కాళ్ళు ఉన్నవారు, ఒంటి కాళ్ళ వాళ్ళు, పొట్టకు నూళ్లున్న కదంబులు ఆక్రందనలు చేస్తూ కనిపించారు. జంతువులు తలలు పైకెత్తి దీనంగా అరుస్తున్నాయి, మూకగా చూస్తున్నాయి, బ్రహ్మను నిందిస్తున్నట్లుగా గింజుకుంటున్నాయి. ఒక జానడు మగవాడు తాటి చెట్టంత వికృతాకారం గల స్త్రీని చూపిస్తూ, ఓ బ్రహ్మదేవుడా, ఇలాంటి స్త్రీతో నేను ఎలా సంసార సాగరం ఈదాలి అంటూ ఆకాశానికి తలపెట్టి పెద్దగా అరుస్తున్నాడు. నాలుగు తలలంటూ ఉన్నా అసలు తలంటూ లేని ఓయి బ్రహ్మదేవుడా, మమ్మల్ని ఎందుకిలా పుట్టించావు అంటూ వికృతాకార మనుషులు చేస్తున్న ఆక్రందనలు మిన్నుముట్టాయి. ఇదంతా చూసిన బ్రహ్మదేవుని నాలుగు తలలు గిర్రున తిరిగిపోయాయి. ఎనిమిది కళ్ళు బైర్లు కమ్మాయి. బ్రహ్మ తెల్లబోతూ సరస్వతీదేవి వంక అయోమయంగా చూశాడు. అతని నాలుగు తెల్ల ముఖాలను చూసి సరస్వతీదేవి సరసంగా చిరునవ్వుతో సరిపెట్టుకొని ఊరుకుంది. ఇక బ్రహ్మదేవుడు ఇలా అనుకున్నాడు, ఎందుకిలా జరిగింది? సక్రమమైన సృష్టి జరగాలని సంకల్పంతోనే కదా నేను సృష్టికి పూనుకున్నది, మరి ఇలా ఎందుకు జరిగింది అని తనలో తాను అనుకుంటున్నట్లుగా గట్టిగా తలలు పైకెత్తి అరిచాడు. అతని ప్రశ్న దశ దిశలా మారుమ్రోగింది. అయోమయంగా వెర్రిచూపులు చూస్తున్న బ్రహ్మకు పెద్ద వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక అద్భుత మూర్తి కనిపించాడు. ఆ మూర్తికి ఏనుగు తల ఉన్నది. నాలుగు చేతుల్లో పాశము, అంకుశము, కలశము, పరశువు ధరించి ఉన్నాడు. పూర్ణచంద్రుని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు. తెల్లని అతని ఉత్తరీయము ఆకాశమంతా రెపరెపలాడుతూ ఎగురుతూ ఉన్నది. అప్పుడు సరస్వతీదేవి యొక్క వీణ ఓంకారనాదం చేసింది. సరస్వతీదేవి యొక్క వేళ్లు వాటంతట అవే వీణపై నాదనామ క్రియారాగాన్ని పలికిస్తూ మాయామాలవ హంసధ్వని రాగాన్ని అందుకున్నది. గజాననుడై సాక్షాత్కరించిన ఆ దివ్యమూర్తి వటపత్రంపై నిలుచుని బ్రహ్మను అభయముద్రతో ఆశీర్వదించాడు. అతని చుట్టూరా శరత్కాల పౌర్ణమి నాటి వెన్నెల వంటి వెలుగు ఆవరించి ఉన్నది. బ్రహ్మ అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరిస్తూ, మహానుభావ, అద్భుతమూర్తివైన నీవెవరో తెలుసుకోలేని అజ్ఞానుడిని అనుగ్రహించు అని అడిగాడు. నాయన బ్రహ్మదేవ, సంకల్పం వెంటనే వికల్పం వెంటాడుతూ ఉంటుంది. అదే విఘ్నం. విఘ్నాన్ని అరికట్టి సంకల్పాన్ని నెరవేర్చే నేను విఘ్నేశ్వరుడను. విఘ్నాలకు నాయకత్వం వహించి వికల్పాన్ని నా గొడ్డలితో ఛేదించి ప్రతి కార్యాన్ని నిండు కలసంలాగా జయప్రదం చేసే విఘ్న వినాయకుణ్ణి నేను. పంచభూతములు అనబడే పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములని భూతగణానికి అధిపతినైన నేను గణపతిని. ఆహార ధాన్యాల్ని ఫలించే సైన్యాల్ని నాశనం చేసే మదించిన ఏనుగుల వంటి విఘ్నాలను నా వాడిగల అంకుశంతో అదుపులో పెడుతూ వాటిని నా పాసమని బలమైన త్రాటితో కట్టి ఉంచి నన్ను విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు అని గంభీర స్వరంతో విఘ్నేశ్వరుడు పలికాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, దేవా విఘ్నేశ్వర, నా సృజనాశక్తికి ఎందుకిలా ఘోరమైన విఘ్నం జరిగింది? ఇన్ని వంకరలు ఎందుకు ఏర్పడ్డాయి? ఉత్తమంగా సృష్టి జరిగే మార్గం వివరంగా చెప్పు అన్నాడు. దానికి విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు, విఘ్నం గురించి నీకు తెలియాలనే ఇదంతా జరిగింది. మరి ఆకుపై బాలగణపతిగా కనిపించిన వటపత్ర గణపతిని నేనే. అప్పుడు నా గురించి ఆలోచించలేకపోయావు. నా గురించి ఆలోచించడం అంటే విఘ్నం గురించి ముందు జాగ్రత్త పడే జ్ఞానాన్ని కలిగి ఉండటమే. ఆ జ్ఞాన స్వరూపిణి నేను. బ్రహ్మ మొదలుకొని బుద్ధి కల ప్రతి జీవి కార్యరంగానికి దిగే ముందు విఘ్నం రాకుండా జయప్రదం కావటానికి తగు జాగ్రత్తగాను జ్ఞానాన్ని కలిగి ఉండక తప్పదు. ఏనుగు అడుగు వేసే ముందు నేల గట్టితనాన్ని తెలుసుకొని మరీ నడుస్తుంది. ప్రాణుల్లో ఏనుగు బుద్ధిబలం దానిలాగే చాలా పెద్దది. ఏనుగంత విశేష మేధస్సును కలిగి ఉండాలని సూచనగా నేను గజాననుడిగా ఉన్నాను. నీవు నిద్రిస్తున్న సమయంలో రాక్షసుడైన సోమకాసురుడు నీ నాలుగు వేదాల్ని అపహరించి సముద్రంలో దాచాడు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి వాడిని సంహరించి నీ వేదాల్ని భద్రంగా తెచ్చి వటపత్ర సాయినై ఉన్న నా దగ్గర ఉంచాడు. ఇదిగో వీటిని తిరిగి గ్రహించి సృష్టిని నిర్వర్తించు అని చెప్పి విఘ్నేశ్వరుడు బ్రహ్మకు వేదాలు ఇచ్చాడు. బ్రహ్మ వాటిని అందుకొని పరమానందంతో విఘ్నేశ్వరుని స్తుతిస్తూ, విఘ్నేశ్వర, నేను సృష్టి సంకల్పించే ముందు నిన్ను ధ్యానించి మనసారా నిన్ను పూజించి మరీ కార్యరంగానికి ఉపక్రమించే వరం అనుగ్రహించు. అవకాతవకలుగా తయారైన సృష్టి ఉపసంహరించుకునేలా చేయి అని బ్రహ్మదేవుడు కోరాడు. ఇక విఘ్నేశ్వరుడు యొక్క ప్రభావం వల్ల అంతవరకు జరిగిన వంకరటింకరల సృష్టి అంతా క్షణంలో మటుమాయమైపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు మళ్ళీ బ్రహ్మతో, ఓ బ్రహ్మదేవా, వక్రతను తుండతుండాలుగా ముక్కలు చేసేవాడిని కనుక నేను వక్రతుండను అనే పేరును సార్థకంగా నా తొండాన్ని వక్రంగా ఉంచుతుంటాను. వక్రతుండ గణపతి అయిన నన్ను ధ్యానించి తలపెట్టిన ఏ పని కూడా వంకరపోదు. నీవు కోరుకున్నట్లే నన్ను ధ్యానించి సృజించు. సృజించడం ఒక కళ. ఆ కళ ఎటువంటి వంకర టింకరలు పోకుండా జగత్తు నీవు మలిచిన కళా నిలయంగా భావిస్తుంది. నీకు మళ్ళే జగత్తులు అందరికీ అందుబాటుగా తొలి పూజలు అందుకొని విఘ్నేశ్వరుడిగా విఘ్నముల నుండి కాపాడుతూ సంకల్ప సిద్ధిని కలిగించే సిద్ధ వినాయకుడుగా సకల గణాలకు అధిపతిగా గణపతినై శివపార్వతులకు కొడుకుగా అవతరిస్తాను అని చెప్పి బ్రహ్మను దీవించి అంతర్ధానమయ్యాడు. ఇక సరస్వతీదేవి బ్రహ్మకేసి చిరునవ్వు నవ్వి హిందువుల శ్రీరాగాలతో మంగళస్వరాన్ని మహాకాశం పులకించేట్లుగా వీణపై వినిపించింది. ఇక బ్రహ్మదేవుడు విఘ్నేశ్వరాయ నమః అంటూ సృష్టిని ప్రారంభించాడు. సృష్టి మరింత అందంగా, నిర్విఘ్నంగా సాగింది. గంభీరమైన పర్వత శిఖరాలు అమృత జలాలతో, నదులు, సుందర వనాలు, రంగురంగుల బొమ్మల లాంటి జంతుజాలం, శారీరకంగాను మానసికంగాను ఉన్నతులు బలవంతులైన మనుషులతో జగత్తు బ్రహ్మ చేసిన కళానిలయంగా వెలిసింది. వాగ్దేవి అయిన సరస్వతి తన వీణని సంగీతంలా ప్రాణకోటికి స్వరపరిచింది. జీవకోటి సలక్షణంగా పెరిగింది. వటవృక్షంలాగా జగత్తు వర్ధిల్లింది. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను sankatahara chaturthi లేదా sankatahara chaturthi వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములను తొలగించే sankatahara chaturthi వ్రతంను మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కాని వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు sankatahara chaturthi వ్రతం ఆచరించడం వలన జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటుగా చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయంకు అంటే సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా పరిగణించాలి. అయితే రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండటం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా గమనించాలి. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం గురించి తెలుసుకుందాం. సంకటహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలంనే లేచి శిరస్సును స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని మూడు గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రతకథను చదవాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్లి మూడు లేక పదకొండు లేక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చెయ్యాలి. శక్తానుసారం గరిక పూజను కానీ గణపతి హోమమును కానీ చేయించుకోవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కదపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి పూజ చెయ్యాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా భృగండి వినాయకుడికి ఒక గొప్ప భక్తుడు. అతని దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే, అంటే ఆ పాపాత్ముడి దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుక్కి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరువు చెందుతూ తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడుగుతాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్తాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నిస్తారు. దానికి గణేశ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే sankatahara chaturthi వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణాంతరం తథ్యమని చెప్పాడు. గణేశుని దూతను అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివలన ఇంద్రుని విమానం బయలుదేరింది అని చెప్పారు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని చెప్తారు.